హాయ్ అండి, మనం థర్స్టన్ 7 ప్రజ్ఞ సామర్థ్యాల గురించి Coding అయితే చెప్పుకున్నాం కదండి. గార్డెనర్ గురించి చెప్పుకుందాం. అంతకంటే ముందు మీకు ఒకటి చెప్తాను. మనందరం నేను గార్డెన్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నాను. బట్ నేను ఒకదాన్ని వెళ్తే ఏం బాగుంటుంది, మీరు కూడా వచ్చారనుకో అందరం కలిపి అక్కడ పాటలు పాడుకోవచ్చు, డ్యాన్స్ వేయచ్చు, గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడుకుంటారు. సో అదంతా చూడడానికి చాలా బాగుంటుంది కదండి. సో ఇదేనండి ఈరోజు మన Coding అయితే. చూడండి, నేనైతే గార్డెన్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నాను కదా. యాక్చువల్లీ ఇది కార్తీక మాసం కదా. సో గార్డెన్ పార్టీ అంటే గార్డెనర్ అండి. సో నేను వెళ్దాం అనుకున్నాను అంటే వ్యక్తి అంతర్గత. సో నేను వెళ్దాం అనుకున్నాను కాబట్టి వ్యక్తి అంతర్గత. బట్ నేను ఒకదాన్ని వెళ్తే ఏం బాగుంటుంది, మనందరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా. సో వ్యక్తి అంతర్ప్రజ్ఞ అర్థమైంది కదండి. సో నేను ఒకదాన్ని ఫస్ట్ వెళ్దాం అనుకున్నాను, బట్ అందరం కలిసి వెళ్తే బాగుంటుందని నేను డిసైడ్ అయ్యాను. సో గార్డెన్ పార్టీ అంటే ఫస్ట్ మనం ఏం చేస్తాం, లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఏమేం కావాలనేసి అన్నీ రాసుకుంటాం కదండి. సో శాబ్దిక ప్రజ్ఞ. సో అన్నీ రాసుకుని ఫైనల్గా ఒక అమౌంట్ అనేది ఎంత అవుతుందని మనం లెక్కలేసుకుంటాం కదా. సో గణిత తార్కిక ప్రజ్ఞ, లిస్ట్ రాసుకుని ఒక అమౌంట్ అనేది లెక్కలేసుకుంటాం కాబట్టి అది గణిత ప్రజ్ఞ. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ మంచిగా పాటలు పాడే వాళ్ళు పాటలు పాడతారు, డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడుకుంటారు. గేమ్స్ డ్యాన్స్ అంటే శరీర గతి సంవేదన ప్రజ్ఞ కదండి. సో పాటలు అంటే సంగీత సంబంధ ప్రజ్ఞ కదా. సో అలా అక్కడికి వెళ్ళిన తర్వాత సంగీతం పాటలు పాడే వాళ్ళు పాటలు, గేమ్స్ ఆడుకునే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటారు. సో ఆ ప్రకృతిలో మనకు అదంతా దృశ్యం అంతా చూడడానికి చాలా బాగుంటుంది కదండి. అంతేనండి, Coding అయితే అయిపోయింది, అర్థమైంది కదండి. నేనైతే గార్డెన్ పార్టీకి వెళ్దాం అనుకున్నాను. సో వ్యక్తి అంతర్గత, నేను ఒక్కదాన్నే కాదు అందరినీ తీసుకెళ్దాం అనుకున్నాను. సో వ్యక్తి అంతర. సో వెళ్ళే ముందు నేను లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి శాబ్దిక ప్రిపేర్ చేసుకున్నాక అమౌంట్ ఎంత అవుతుంది అనేది ఒక లెక్కలు వేసుకుంటాం కాబట్టి గణిత. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పాటలు పాడే వాళ్ళు పాటలు పాడతారు, సో డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తారు. సో సంగీత సంబంధ శరీరగత సమేత ప్రజ్ఞ. సో ఇదంతా ప్రకృతి, ఒక ప్రకృతిలోనే కదా మనం పెట్టుకుంటాం ఒక గార్డెన్ పార్టీ అంటే. సో ఆ ప్రకృతిలో ఈ దృశ్యం అంతా చూడడానికి చాలా బాగుందని, అంతేనండి, చూడడానికి చాలా అందంగా ఉందని చెప్పడం అండి, అంతే. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.